Hello everyone, welcome back to Joie Designers. ఈరోజు అయితే ఒక బ్యూటిఫుల్ ఆఫర్తో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు మన వీడియోలో లైక్స్ టార్గెట్ వచ్చేసి జస్ట్ థర్టీ లైక్స్ అనమాట. థర్టీ లైక్స్ టార్గెట్ కనుక మన వీడియోలో రీచ్ అయినట్టయితే ఈ వీడియోలో ఒక టాప్ని మనం ఫ్రీగా అయితే గివ్ అవే అనౌన్స్ చేస్తాము. అండ్ లైవ్లో కూడా గివ్ అవేస్ తీస్తూ ఉంటామండి. ఈ మధ్య లైవ్స్ ఆపామన్నమాట, మళ్ళీ స్టార్ట్ చేద్దాము లైవ్స్ అన్నది. ఖచ్చితంగా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉన్నాయన్నమాట. సెమీ ఫ్రాక్స్ అనొచ్చు, ఇవన్నీ కూడా semi umbrella frocks, just three frocks fourteen double nine అండి. ది ఈ బెస్ట్ ఆఫర్ని మీరు గ్రాప్ చేసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇప్పుడు సైజెస్ వారీగా నేను క్లియర్గా చూపిస్తాను, ఏమేమి సైజెస్ ఉన్నాయి, ఏం ఏం ఫ్రాక్స్ ఉన్నాయి చాలా క్లియర్గా చూపించేస్తాను. ఇది వచ్చేసి ఎస్ సైజ్ అనమాట. ఇవన్నీ కూడా సెమీ అంబ్రిల్లా ఫ్రాక్స్ అనమాట. Three frocks fourteen double nine అండి. ఈ ఆఫర్ ఎవరైనా ఇవ్వగలుగుతారా? ఛాలెంజింగ్ ఆఫర్ అనమాట. Semi umbrella frocks only three for fourteen double nine అనమాట. ఇవన్నీ ఎస్ సైజ్లో వచ్చేసినాయి అనమాట. ఎస్ సైజ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వెంటనే బుక్ చేసుకోండి. ఇవన్నీ కూడా six hundred, seven hundred, five fifty ఈ ప్రైస్ రేంజ్లో మనము సేల్ చేసిన ఫ్రాక్స్ అనమాట. చూడండి, మనకి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ అయితే వచ్చేస్తున్నాయి. కింద ఇలా ఫ్రిల్ కూడా వచ్చేస్తుంది. క్లియర్గా బ్యాక్ పెట్టి చూపించేస్తారు, మొత్తం ఫ్రాక్ కనిపించాలంతే. అక్కడే ఆగు, మొత్తం ఫ్రాక్ కనిపిస్తుందిగా. అండ్ నెక్స్ట్ ఫ్రాక్ వచ్చేసి ఇట్లా గ్రీన్ కలర్ ఫ్రాక్ స్లీవ్లెస్లోనే వస్తుంది. Pick any three frocks just for fourteen double nine అండి. ఈ బెస్ట్ ఆఫర్ని ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. సెమీ అంబ్రిల్లా ఫ్రాక్స్ ఒక్కటే థౌజండ్, మీకు ఎయిట్ హండ్రెడ్ ఆ ప్రైస్ రేంజ్ ఉంటుంది. మీకు ఫోర్టీన్ డబల్ నైన్కి త్రీ ఫ్రాక్స్ అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి క్యూట్ ఫ్రాక్ అండి. ఇది కూడా ఎస్ సైజ్లోనే. ఎవరైనా మోడర్న్గా వేసుకునే వాళ్ళు ఉంటే కనుక ఎస్ సైజ్లో తీసుకోండి. క్లియరెన్స్ సేల్లో ఇంక ఇవి కూడా పెట్టేసాం, బాగుంటాయి యాక్చువల్లీ. ఎవరైనా మీ కిడ్స్ అట్లా ఉంటే కనుక రిఫర్ చేసుకోండి. ఇవి చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. క్లియర్గా ఫ్రాక్ కనిపిస్తుందారా? Semi umbrella frocks at the rate of fourteen double నైన్కి త్రీ పీసెస్ అనమాట. ఇవన్నీ ఎస్ సైజ్లో అండి, ఇవన్నీ ఎస్ సైజ్లో అనమాట. ఫోర్టీన్ డబల్ నైన్కి త్రీ పీసెస్. ఇవన్నీ డబల్ పీసెస్ లేవు, కొన్నిటికి లైనింగ్స్ ఉన్నాయి, కొన్నిటికి లైనింగ్స్ లేవు అనమాట. ఇది కూడా మనకి ఎస్ సైజ్లోనే. చూడండి ఫ్లేర్ ఎంత వచ్చింది చూడండి. ఎస్ సైజ్ అయినా కూడా ఫ్లేర్ చూసారా ఎంత ఫ్లేర్ వచ్చిందో. Semi umbrella frocks fourteen double నైన్కి టూ అనమాట. ఇక్కడ నుంచి అన్నీ కూడా ఎం సైజ్లో అయితే వచ్చేస్తున్నాయి అనమాట.
చూడండి కలీ మోడల్లో ఎంత బ్యూటిఫుల్ ఉందో, లుక్ చాలా బాగుంది. మనకి క్రేప్లో వచ్చేస్తుంది అనమాట, కలీ మోడల్లో వచ్చేస్తుంది అనమాట. ఇది స్లీవ్లెస్ అయితే వచ్చేస్తుంది అనమాట. మంచి ఫ్లోరల్ థీమ్లో వచ్చేసింది. ఫోర్టీన్ డబల్ నైన్కి త్రీ ఫ్రాక్స్, ఫోర్టీన్ డబల్ నైన్కి త్రీ ఫ్రాక్స్ అండి. నెవర్ బిఫోర్ ప్రైస్ రేంజ్ అనమాట. చాలా best price range. Fourteen double నైన్కి త్రీ ఫ్రాక్స్ అయితే వచ్చేస్తున్నాయి అనమాట. Pick any three at the rate of fourteen double nine. ఇది వచ్చేసి సాటిన్ అండి. ఇది ఎల్ సైజ్లో వచ్చేస్తుంది అనమాట మనకి. పింక్ కలర్ ఇది. ఇది వచ్చేసి దీనికి ఒకదానికి ఇట్లా రఫుల్ హ్యాండ్స్ ఉంది, కొంచెం డార్క్ కలర్ రఫుల్ హ్యాండ్స్ అయితే ఉందన్నమాట. ఇది కూడా జస్ట్ ఫోర్టీన్ డబల్ నైన్కి త్రీ ఫ్రాక్స్లో ఆఫర్ ఉన్న ఫ్రాక్ అండి. ఇది చూడండి ఎంత క్యూట్ ఉందో, వన్ పీస్ లాగా వేసుకోవచ్చు. ప్యూర్ ఆర్గాంజాతో మంచి థ్రెడ్ వర్క్తో వచ్చేస్తుంది. క్లియర్గా చూసుకోండి థ్రెడ్ వర్క్ ఎంత బాగుంది అనేసి. బ్యూటిఫుల్ థ్రెడ్ వర్క్తో అయితే వచ్చేస్తుంది అనమాట. ఇది కూడా ఒక మ్యాక్సీ ఫ్రాక్ అండి, మ్యాక్సీ ఫ్రాక్ అనమాట. ఫోర్టీన్ డబల్ నైన్కి త్రీ ఫ్రాక్స్ అయితే వచ్చేస్తున్నాయి. చూడండి ఎంత ఫ్లేర్ ఉందో, pure cotton with lining. And ఇది చూడండి వైన్ కలర్ ఫ్లేర్, లోపల లైనింగ్ కూడా ఉంది బాడీ పార్ట్కి. అండ్ యోక్ పార్ట్లో డిజైన్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఫోర్టీన్ డబల్ నైన్కి త్రీ ఫ్రాక్స్ అనమాట. ఈ ఆఫర్ అయితే ఎవ్వరు మిస్ చేసుకోకండి. నాకే ఎగ్జైటింగ్గా అనిపిస్తుంది అనమాట. ఇంత మంచి ఫ్రాక్స్ ఇంత best price range as a కస్టమర్గా కానీ నేను అనుకుంటే చాలా బెస్ట్ డీల్ అని అనిపిస్తుంది నాకు కూడా. ఇది ఎల్ సైజ్ అనమాట. ఇది మనం జీన్స్లో అట్లా వేసుకుంటాం కదా, మిడిల్ స్లిట్ ఆ టైప్. ఇది ఎక్సెల్లో అనమాట. ఇంకా ఎక్సెల్లో చూడండి అంబ్రిల్లాలో ఇట్లా యోక్ పార్ట్లో అంతా సీక్వెన్స్ వర్క్ వచ్చేసింది. చూడండి అంబ్రిల్లా ఫ్లేర్ ఎంత బాగుందో. జస్ట్ ఫోర్టీన్ డబల్ నైన్కి త్రీ ఫ్రాక్స్ అనమాట. ఇది కూడా మెరూన్ కలర్లో అయితే వచ్చేస్తుంది అనమాట, మ్యాక్సీ లాగా, డబుల్ ఎక్సెల్లో అనమాట. ఇది ఈచ్ వన్ ఎయిట్ హండ్రెడ్ అలా సేల్ చేసిన ఫ్రాక్స్ అండి. ఇది కూడా ఆఫర్లో ఉందన్నమాట. డబుల్ ఎక్సెల్లో ఫోర్టీన్ డబల్ నైన్కి త్రీ ఫ్రాక్స్. అండ్ ఇది బ్లాక్ బ్లాక్ వన్ అనమాట. ఫ్లేర్ చూసారా ఎంత ఉందో, చాలా మంచి ఫ్లేర్ ఉంది. క్లాత్ కూడా మంచి క్వాలిటీ అనమాట. కాలర్ మోడల్ వచ్చేసింది. ఫోర్టీన్ డబల్ నైన్కి త్రీ ఫ్రాక్స్. అండ్ ఇది కూడా చూడండి ఫోర్టీన్ డబల్ నైన్కి త్రీ ఫ్రాక్స్లో beautiful colour combination and A line kurti అనమాట. సారీ దాన్ని ఏమంటారు, Alia cut, Alia cut kurti. And ఇది వచ్చేసి బనారస్ అనమాట. కిందేమో లైట్ బ్లూ కలర్ ఫ్లేర్ అయితే వచ్చేసిందండి.
Semi umbrella frocks fourteen double నైన్కి three frocks అండి. ఛాలెంజింగ్ ప్రైజు. ఈ ప్రైస్ రేంజ్లో ఎవ్వరూ ఇవ్వలేరు. మన లైక్స్ టార్గెట్ కనుక రీచ్ అయినట్టయితే ఒకరికి వీటిలో ఒక ఫ్రాక్ అయితే మనం గివ్ అవేగా గిఫ్ట్ అయితే ఇవ్వబోతున్నాం అనమాట. అండ్ ఇంతకు ముందు కూడా ఇచ్చున్నాము, బట్ వాళ్ళ రివ్యూస్ అయితే ఇవ్వలేదండి. ప్లీజ్ మీరు గివ్ అవే తీసుకున్న వాళ్ళు ఖచ్చితంగా రివ్యూ ఇవ్వడానికి అయితే ట్రై చేసేయండి. మన ఛానల్ని ట్రస్ట్ చేయాలి అంటే మీ యొక్క రివ్యూస్ మాకు చాలా ఇంపార్టెంట్. అండ్ మీరు ఇవి ఆర్డర్ చేసి మీకు వచ్చిన వెంటనే చిన్న ఫీడ్బ్యాక్, మీకు నచ్చిందా లేదా అండ్ క్వాలిటీ ఎలా ఉంది అన్న డీటెయిల్స్ మాకు సెండ్ చేయగలిగితే అవి మేము స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ స్టేటస్లో అండ్ ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేసుకోగలుగుతాం అనమాట. ఇంకొంతమందికి ట్రస్ట్ ట్రస్ట్ ఇష్యూస్ అయితే పోతాయన్నమాట. ఓకే, వీళ్ళది వీళ్ళ దగ్గర నుంచి జెన్యున్గా ప్రొడక్ట్స్ వెళ్తున్నాయి అన్నది జనాలకు అర్థమవుతుంది అనమాట. Thank you for watching అండి. Please subscribe my channel. Bye bye.